Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం బొమ్మనంపాడు గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. మాదిరాజు లక్ష్మీనారాయణ, హనుమత్ ప్రసాద్, మిట్ట కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలను మిట్టా వెంకటేశ్వర్లు, సుబ్బలక్ష్మి దంపతులు, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని రావినూతల నారాయణరావు, సుబ్బలక్ష్మి దంపతులు, లక్ష్మణస్వామి విగ్రహాన్ని పోతుకూరి శివప్రసాద్, ధనలక్ష్మి దంపతులు సమకూర్చి కళ్యాణంలో పాల్గొన్నారు. గ్రామ ప్రజలు, చుట్టుప్రక్కల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీరాముల వారి కృపా కటాక్షాలను, వారి ఆశీస్సులను ఎల్లప్పుడూ ఉండాలని, భక్తులు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో వెలుగొందాలని పూజలు నిర్వహించారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ రోజున విశేషంగా శ్రీరామనవమి పర్వదినాన విశేషంగా ఈ యొక్క పర్వదినాన్ని మనం చక్కగా అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. అలా అందరూ జరుపుకున్న విధంగానే ఈ యొక్క బొమ్మనంపాడు గ్రామంలో ప్రతి సంవత్సరము కూడా జరుపుకున్న విధంగా ఈ రోజున ప్రతి సంవత్సరం ఇక్కడ కేవలం మట్టి విగ్రహాలకు కళ్యాణం చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ విశేషంగా ఈ సంవత్సరం నూతన ఉత్సవ విగ్రహాలు తీసుకురావడం, చక్కగా ఉత్సవ విగ్రహాలకి చర ప్రాణ ప్రతిష్ఠ, అదే రకంగా సంస్కారం చేసి చక్కగా ఆ యొక్క ఉత్సవ విగ్రహాలకి సీతారామస్వామిని ఆవాహన చేసి చక్కగా మనమంతా కూడా ఈ యొక్క కళ్యాణం చేశాం. ఆ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగానే నూతన ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేశాం. అదే రకంగా నూతన ఉత్సవ విగ్రహాలకి సంప్రోక్షణ కార్యక్రమం చేశాం. తర్వాత చక్కగా ఈ యొక్క స్వామివారికి అమ్మవారికి చాలామంది దంపతులు విశేషంగా ఈ యొక్క గ్రామంలో కూర్చొని కళ్యాణాన్ని ప్రతి సంవత్సరము కూడా చేసుకున్న విధంగానే అత్యంత వైభవోపేతంగా సీతారామ కళ్యాణం చక్కగా జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి వారంతా సాయంత్రం వరకు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి గ్రామవాసులంతా కూడా నూతన ఉత్సవ విగ్రహాల సీతారామస్వాములని దర్శించుకొని వారి యొక్క ప్రసాదాన్ని పొంది వారి వారి యొక్క కృపాకటాక్షం పొందగలని తెలియజేస్తూ ఉన్నాం.